ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో బీజేపీ తెలంగాణ ఎన్నికల కమిటీ భేటీ అయింది. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులపై కూడా చర్చించారు. తెలంగాణలోని 17 స్థానాలలో పోటీ చేసే ఆశావహుల లిస్టుపై ఎన్నికల కమిటీ చర్చించింది. ఒక్కో సీటుకు 3 నుంచి 4 పేర్లను కేంద్ర పార్టీకి పంపిస్తోంది రాష్ట్ర కమిటీ. తెలంగాణలో ఎన్నికల ప్రచారం ఎలా ఉండాలి అనే దానిపై బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశంలో చర్చించామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కార్యకర్తల నుంచి ఎంపీ అభ్యర్థులకు సంబంధించి వివరాలు సేకరించామన్నారు. త్వరలోనే అభ్యర్థుల ప్రకటన ఉంటుందని అన్నారు. బీజేపీ పార్టీ ప్రకటించే మొదటి జాబితాలో తెలంగాణ సీట్లు కూడా ఉంటాయన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో 17 సీట్లలో పోటీ చేసి మెజార్టీ సీట్లు గెలుస్తామన్నారు.
తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో ఏ రకమైనటువంటి ఎత్తుగడలు ఉండాలి, మిగతా పార్టీల పరిస్థితి ఏంది, మన పార్టీ పరిస్థితి ఏంది, అదేవిధంగా అభ్యర్థుల ఎంపిక ఏ రకంగా ఉండాలి. కాబట్టి ప్రాబబుల్స్ మేము ఎందుకు ఇప్పటికే అన్ని జిల్లాల్లో ముఖ్యమైనటువంటి కార్యకర్తల నుంచి అభిప్రాయ సేకరణ కూడా చేశాము. అభ్యర్థులకు సంబంధించి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల సేకరణకు సంబంధించినటువంటి వివరాలు కూడా వచ్చాయి. వాటన్నిటిని కూడా కొంత ఈ సమావేశంలో సమీక్షించాము. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేకంగా ఎందుకు చెప్పానంటే, టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉంది. టీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఇర్రెలవెంట్ పార్టీ అయింది. అది ఒక నేషనల్ పార్టీ అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఓపెన్ చేసినటువంటి కార్యాలయాలు ఆంధ్రలో కానీ మహారాష్ట్రలో కానీ తాళాలు వేశారు. త్వరలో తెలంగాణలో కూడా తాళం పడుతుంది. కాబట్టి ఆ కుటుంబ పార్టీ యొక్క రాజకీయాలు దేశానికి కానీ తెలంగాణకు కానీ అవసరం లేదు. కాబట్టి ఒక సీటు గెలిచినా తెలంగాణకు పెద్ద ఒరిగేదే ఉండదు, ఒక సీటు రాకపోయినా టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. కాబట్టి టీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు తెలంగాణ భవిష్యత్తు దృష్ట్యా, తమ రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా, దేశ హితం దృష్ట్యా, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి ఆవశ్యకత దృష్ట్యా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని పిలుపునిస్తున్నాను.